దీపావళి పండుగ పర్వదినం రోజున లక్ష్మీ అమ్మవారి పూజ కన్నా ముందుగా ఇంటిని శుభ్రం చేస్తూ ఉంటాము. అయితే ఇంట్లో మనం వాడకుండా ఉన్నటువంటి వస్తువులు, ఇంకా పాత వస్తువులు, అలాగే ఇంట్లో ఉన్నటువంటి చెత్త అన్నింటినీ కూడా తీసి బయటపడేస్తూ ఉంటాము. అయితే సాధారణంగా మనం మన ఇంటికి లక్ష్మీ అమ్మవారు ఆకర్షించడానికి, అలాగే ఇల్లు శుభ్రంగా ఉన్న చోటే లక్ష్మీ అమ్మవారు ఉంటారు. అందుకే ఇంటికి శుభ్రంగా ఉన్న ఇంటికే లక్ష్మీ అమ్మవారు నడిచి వస్తుంది అని నమ్ముతారు. అందుకే ఇంటిని చక్కగా అలంకరించుతారు, ఇల్లు అంతా కూడా శుభ్రం చేసుకుంటారు. అయితే ఇంటిని శుభ్రం చేసేటప్పుడు కొన్ని వస్తువులను ఇంటి నుండి తీసి బయటపడేస్తూ ఉంటాము. అవి ఎప్పుడూ ఉపయోగించట్లేదు కదా అని, అలాగే అవి ఉంటే ఇంట్లో వాటికి దుమ్ము చెత్త చేరుతుంది అని కూడా వస్తువులను బయట పాడేస్తూ ఉంటాము. అయితే అలా మనం బయట పాడేసేటువంటి తొలగించేటువంటి వస్తువులలో కొన్ని లక్ష్మీ అమ్మవారికి ఇష్టమైన వస్తువులు కూడా ఉంటాయి. మనకు తెలిసి కానీ తెలియక కానీ పాడేసేటువంటి ఆ వస్తువుల కారణంగా మనము మన చేతులారా లక్ష్మీ అమ్మవారికి ఆగ్రహం తెప్పించిన వారమవుతాము. అందుకే మన ఇంట్లో నుంచి ఎప్పుడూ కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా బయట పడేయకూడనటువంటి కొన్ని వస్తువులు ఏంటో చూద్దాం. అవి ఇంట్లో నుంచి తొలగించడం అనేది అశుభకారకమే కాకుండా శుభప్రదమైనటువంటి వస్తువును బయట పడేసిన దానితో సమానమవుతుంది. అందుకే అసలు ఇంట్లో నుంచి బయట పడేయకుండా ఉండవలసినటువంటి వస్తువులు ఏంటో చూద్దాం. అందులో ముందుగా నెమలి ఈకలు. నెమలి ఈకలు ఎక్కువగా ఉన్నాయి అని, లేదా నెమలి ఈకలకు దుమ్ము పట్టి అవి మరింత దుమ్ముగా కనబడుతున్నాయి అని బయట పడేస్తూ ఉంటాము. అయితే చాలామంది ఇల్లు ఇంటి ప్రధాన ద్వారానికి ఎదురుగా ఇంటి లోపల వైపున నెమలి ఈకలతో అలంకరించుతారు. అది ఇంటిలోకి చెడు ప్రభావాన్ని లోపలికి రానియదు. అలాగే ఇంటి ప్రధాన ద్వారానికి ఎదురుగా అలా నెమలి ఈకలు పెడితే ఇల్లు చాలా అందంగా కనబడడమే కాకుండా లక్ష్మీ అమ్మవారి ఆకర్షణీయంగా కూడా ఉంటుంది. అందుకే ఇంటికి ఆకర్షణ కోసం, అలంకరణ కోసం మాత్రమే కాకుండా సానుకూల శక్తి కోసం కూడా నెమలి ఈకలను ఉంచుతూ ఉంటాము. అయితే ఇంటిని శుభ్రం చేసేటప్పుడు వాటికి దుమ్ము పట్టింది అని తీసేస్తూ బయట పడేస్తూ ఉంటాము. అయితే అలా పడేయడం మంచిది కాదు. కొందరు ఇంటి దగ్గరలో ఉన్నటువంటి గుడిలో కూడా పెడుతూ ఉంటారు. అయితే అసలు ఇంటిలో నుంచి నెమలి ఈకలను తీసేయడం అనేది అస్సలు మంచిది కాదు. అలా తీసేస్తే లక్ష్మీ అమ్మవారు కలత చెందుతారు. నెమలి ఈకలను పారేయడం, తొలగించడం చేయకుండా వాటిని శుభ్రం చేసి మళ్ళీ ఇంట్లోనే అదే స్థానంలో అలంకరణగా మళ్ళీ పెట్టవచ్చు. ఇక రెండవది చీపురు. ఇల్లంతా శుభ్రం చేసే చీపురును పడేయడం అనేది చాలామంది చేస్తూ ఉంటారు. అయితే కొత్త చీపురును కొన్నాం కదా అని పాత చీపురుని బయట పడేస్తూ ఉంటాము. అయితే చీపురును బయట పడేయడానికి కొన్ని ప్రత్యేకమైనటువంటి తిథులు అనేటివి ఉంటాయి. అన్ని తిథులలో కూడా చీపురును బయట పడేయడం మంచిది కాదు. అలాగే వారంలోని అన్ని రోజులలో కూడా చీపురు బయట పడేయడం మంచిది కాదు. ముఖ్యంగా గురువారం, శుక్రవారాలలో చీపురును అస్సలు బయటపడేయకూడదు. అలాగే చీపురును బయట పడేయడానికి ఏకాదశి, అలాగే ద్వాదశి తిథులు, ఇంకా పౌర్ణమి, అమావాస్య తిథులు కూడా అస్సలు చీపురును బయట పడేయకూడదు. ఇక తర్వాతది పాత నాణాలు. ఇంట్లో పాత నాణాలు, చెల్లని నాణాలు ఉంటే బయట పడేస్తూ ఉంటాము. అయితే వీటిని బయట పడేయడం అనేది అస్సలు మంచిది కాదు. ముఖ్యంగా నాణాలను శుభ్రపరిచి మళ్ళీ వాటిని వాటి స్థానంలోనే పెట్టాలి. ముఖ్యంగా మనము ఆ లక్ష్మీ అమ్మవారి పూజ చేసేటప్పుడు లక్ష్మీ అమ్మవారి రూపుగా రూపాయి నాణెంతోనైనా సరే పూజ చేయవచ్చు. అంటే మనం వాడేటువంటి నాణాలు అనేవి లక్ష్మీ అమ్మవారి స్వరూపాలే. అందుకే పాత నాణాలు అని, చెల్లని నాణాలు అని ఇంట్లో ఉన్నటువంటి నాణాలను తీసి బయట పడేయడం అనేది అస్సలు మంచిది కాదు. ఇక పుస్తకాలు, ముఖ్యంగా మన ఇంట్లో సాధారణంగా పుస్తకాలు అనేవి పడేస్తూ ఉంటాము. అయితే పడేసేటువంటి పుస్తకాలలో మతపరమైనటువంటి భగవద్గీత, రామాయణం, మహాభారతం వంటి మతపరమైనటువంటి పుస్తకాలను ఏ మాత్రం కూడా బయటపడేయకూడదు. అవి కొంచెం చినిగినా కానీ బయట పడేయడం చేస్తూనే ఉంటాము, లేదా దేవుని గుడిలో పెట్టడం చూస్తూ ఉంటాము. కానీ అలా చేయకూడదు. ఒకవేళ పుస్తకాలు అవసరం లేదు అనిపిస్తే అలాంటి మతపరమైనటువంటి పుస్తకాలు మరెవరికైనా సరే చదువుకోమని ఇవ్వడం మంచిది తప్ప వాటిని తీసి బయటపడేయడం అనేది మంచిది కాదు. అలాగే మనం కొత్త పుస్తకాలు తెచ్చుకుంటే ఈ పాత పుస్తకాలను ఎవరికైనా సరే బహుమతిగా ఇవ్వడం అనేది మంచిది. ఇక చివరిది ఎరుపు రంగు వస్త్రాలు. ఎరుపు రంగు అనేది hindu సాంప్రదాయంలో ఎరుపు రంగు చాలా ప్రాముఖ్యతతో కూడుకున్నది. ఎరుపు రంగు చాలా పవిత్రమైంది. అలాగే ఎరుపు రంగు దుస్తులను పడేయడం అనేది మంచిది కాదు. ఒకవేళ ఎరుపు రంగు దుస్తులు చినిగిపోయాయి, వాడట్లేదు, ఇవి ఖచ్చితంగా పడేయాలి అని అనుకుంటే మాత్రం ఖచ్చితంగా వాటిని ఉతికి శుభ్రం చేసి ఎవరికైనా దానం చేయండి. అలాగే ఇలా లక్ష్మీ అమ్మవారికి ఇష్టమైనటువంటి సమయంలో ఇష్టమైనటువంటి వస్తువులను మనం బయట పడేయడం అనేది అస్సలు మంచిది కాదు. ముఖ్యంగా ఇంతకుముందు చెప్పినటువంటి వస్తువులలో వేటిని కూడా ఇంతకుముందు చెప్పినటువంటి పద్ధతులలో తప్ప ఏ విధంగా కూడా బయట పడేయడం అనేది అస్సలు శ్రేయస్కరం కాదు.